రూపంలో కూడా తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. అంతటితోనే కాదు, చాలా గ్రామాలలో కూడా ఇప్పుడు స్కూళ్ళు, హై స్కూళ్ళు వచ్చినాయి. అటువంటి పాఠశాలల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు నా యొక్క అప్పీల్ ఏమిటంటే, ఒక ఊర్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఆ ఊర్లో కాకుండా ఈ ఊర్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు వేరే ఊరికి, ఆ ఊర్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఈ ఊరికి పోయి కొన్ని గ్రామాలను ఖచ్చితంగా మన ఉపాధ్యాయులు దత్తత తీసుకోవాలి. బ్యాంకులు దత్తత తీసుకుంటే, అట్లా దత్తత తీసుకుంటే ఒక గ్రామాన్ని రెండు గ్రామాల్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకులు ఎవరు, బోయలు ఎవరు, ఎవరు చదువుతున్నారు, ఎవరు చదవడం లేదు అనేటువంటి అంశాలతో కూడా మొత్తం ఐడెంటిఫై చేసి గుర్తించి వాళ్ళను మళ్ళీ స్కూల్లో చేర్పించడమా, లేకపోతే వాళ్ళు ఏ సబ్జెక్టులో బలహీనంగా ఉన్నారు, ఏవి సబ్జెక్టులో వెనుకబడి ఉన్నారు, అట్లాంటి వాళ్ళను కూడా దానికి ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులను కూడా వాళ్ళకు కేటాయించి వాళ్ళను మంచి ఉపాధ్యాయులుగా విద్యార్థులుగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా మన సంఘం పైన ఉంది అనేటువంటి అంశాన్ని మీ దృష్టికి తెస్తున్నాను. సరే, మనకు సమయం కూడా తక్కువ ఇచ్చినారు కాబట్టి ఈ అంశాలపైన రాబోయే కాలంలో మన ఉద్యమాలు కూడా ఉంటాయి. అట్లాగే మన సంఘ నిర్మాణం కూడా ఉంటుంది. సంఘం ఏర్పాటు కావాలి, యూనియన్ ఏర్పాటు కావాలి. ఇట్లాంటి దాంట్లో పైన కూడా అనేకమైనటువంటి ముందుగా చురుకైనటువంటి వాళ్ళను కూడా మనం తయారు చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. అయితే ఈ కాలంలో చాలామంది చెప్తూ ఉంటారు, మీరందరూ ఎవరే ఏ పార్టీలోనైనా ఉండని, మన బోయోడు ఉంటే చాలు, మన వాల్మీకి ఉంటే చాలు, మనం గెలిపించుకోవాల్సిందే అని. నేను ఎందుకో దానికి మీతో ఏకీభవించలేకుండా ఉన్నాను. ఒకవేళ అడగాల్సింటే అడగచ్చు, నన్ను క్వశ్చన్ చేయొచ్చు. నువ్వెవరే మాట్లాడుతూ నుంచి వెళ్ళిపోతే వెళ్ళిపోతా. ఎస్, దానికి నేను కట్టుబడి ఉన్నా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చట్టసభలలో, అసెంబ్లీలు కానీ పార్లమెంట్లలో కానీ మనము అనేక నెలలు కష్టపడి నిద్ర లేకుండా మన జాతి వాడని గెలిపిస్తే ఈరోజు ఎవరైనా చట్టసభలలో, పార్లమెంటులలో ఎస్టీల గురించి కానీ బోయలను ఎస్టీలో చేర్చాలని ఎవరైనా అడిగినటువంటి పరిస్థితి ఈరోజు ఈ నాయకుల ఉంటే వాళ్ళని ఎలుగెత్తినటువంటి వేయాలా, మళ్ళీ రాబోయే కాలంలో వాళ్ళను మళ్ళీ చట్టసభలలోకి పంపించాలా, లేకపోతే నీవు అక్కరకు రావు, మూల పని అనేటువంటి పద్ధతుల్లో ఒక ఛాలెంజ్ తీసుకోకుండా, నిర్మాణం చేసుకోకుండా ఉండాలనేటువంటి అంశాన్ని కూడా బాగా ఆలోచన చేయమని మీకు అప్పీల్ చేస్తున్నా. ఎటువంటి నాయకులు మరి తయారు చేసుకోవాలా?
గ్రామాలలో యువతను మంచి మంచి సభ్యులు కలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారు? వాళ్ళు చెడు మార్గంలో, సెల్లుల రూపంలో, టీవీల రూపంలో, సినిమాల రూపంలో అనేక రకాలుగా పక్కదారిలో పడిపోయి చెడిపోతున్నారు, వ్యసనాలకు బానిస అయిపోతున్నారు. అటువంటి యువతను మనం ఐడెంటిఫై చేయాలి, గుర్తించాలా. ఇది మన బాధ్యత. జాతిని ఐక్యం చేయాలంటున్నాం, జాతిని ఒక తాటి మీదకి తీసుకురావాలనుకుంటున్నాం, జాతిని రాబోయే కాలంలో ఒక మహాయజ్ఞంగా తయారు చేసి ఒక ఉద్యమకారుడిగా ఉద్యమాలను ఈ జిల్లాలో నిర్మించాలనుకుంటున్నాం. మరి అట్లాంటి వాళ్ళను తయారు చేసుకోకుండా ఏమని పోతారు? యుద్ధానికి పోతూ డాలు మర్చిపోయినట్టు, ఖడ్గం మర్చిపోయినట్టు ఉంటుంది. అందుకోసమే యువత చెడదారిపోయేటువంటి వాళ్ళను కూడా సరైనటువంటి మార్గంలో పోవాలి. అయితే ఉద్యమ రూపానికి వస్తే ఏ రూపంలో జరగాల ఉద్యమాలు అనేటువంటి?